డ్రగ్స్ వద్దు, సైకిల్ తొక్కు బ్రో అన్న నినాదంతో జిల్లా ఎస్పీ సైకిల్ ర్యాలీ ప్రారంభించారు. డ్రగ్స్కు బానిసైతే కుటుంబాలతో పాటు జీవితమే నాశనం అవుతుందని ప్రతి ఒక్కరూ చైతన్యవంతులై డ్రగ్స్ జీవితానికి అలవాటు పడకుండా ఆరోగ్యవంతమైన సమాజం కోసం పాటుపడాలని ఎస్పీ పిలుపునిచ్చారు. అనంతపురం నగరంలోని డిపిఓ కార్యాలయంలో డ్రగ్స్కు వ్యతిరేకంగా అవగాహన కల్పించేందుకు సైకిల్ ర్యాలీని జిల్లా ఎస్పీ లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ జగదీష్ మాట్లాడుతూ ఎన్నో సంఘటనల్లో డ్రగ్స్కు అలవాటు పడిన కుటుంబాలు చిన్నాభిన్నమై ఆరోగ్యాన్ని నాశనం చేసుకోవడమే కాకుండా అన్ని విధాలా నష్టపోవడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
ఈ ప్రోగ్రామ్ మన డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో అంటే మన అవుతున్నాయి. ఆ భాగంగా ఈ కార్యక్రమంలో భాగంగా
లలితమ్మ హెల్పింగ్ హ్యాండ్ వాళ్ళు, ఆర్ట్స్ కాలేజ్, NSS and
ఈరోజు హానరబుల్ సీఎం గారు మరి డీజీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు అక్రాస్ the state drugs వద్దు బ్రో అనే ఒక క్యాంపెయిన్ భాగంగా మరియు ఫిట్ ఇండియా క్యాంపెయిన్ భాగంగా ప్రతి జిల్లాలో కూడా సైకిల్ ర్యాలీ ఒకటి చేస్తూ తద్వారా డ్రగ్స్ గురించి అవగాహన కల్పించే ప్రయత్నం జరుగుతుంది. దాంట్లోనే భాగంగా ఈరోజు అనంతపురం జిల్లాలో కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీకు అందరికీ తెలిసినట్టు గవర్నమెంట్ ఈగిల్ ఫోర్స్ని ఫామ్ చేయడం జరిగింది, only to focus exclusively on drugs. So whether drug smuggling ఉండొచ్చు, డ్రగ్ కన్సంప్షన్ ఉండొచ్చు, దీని మీద ఫోకస్ చేస్తూ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని రెగ్యులర్గా పబ్లిక్లో తీసుకొస్తూ దాంతో పాటుగా ఎన్ఫోర్స్మెంట్ మీద కూడా రెగ్యులర్గా ఫోకస్ చేయడం జరుగుతుంది. అందరికీ తెలుసు, రీసెంట్గా అనంతపూర్లో 2021లో జరిగినటువంటి ఒక గాంజా కేసులో 10 సంవత్సరాలు రిగరస్ ఇంప్రిజన్మెంట్ ఉన్న 5 ముద్దాయిలకి కూడా 10 సంవత్సరాలు rigorous imprisonment plus 1 lakh rupees ఫైన్ ఈచ్ అందరికీ కూడా ఇంపోజ్ చేయడం జరిగింది. సో ఎన్డిపిఎస్ చట్టం అనేది చాలా స్ట్రింజెంట్ అండ్ హార్ష్గా ఉంటుంది. సో ఒక్కసారి గాంజాలో ఇరుక్కుంటే మినిమం 10 సంవత్సరాలు అండ్ 20 సంవత్సరాల వరకు కూడా పనిష్మెంట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి పబ్లిక్లో పోలీస్ తరపు నుంచి, సొసైటీ తరపు నుంచి, పేరెంట్స్, టీచర్స్, మీడియా అందరి తరపు నుంచి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది చేయడంతో పాటుగా మనము ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా ఫోకస్ చేస్తున్నాం. సో సొసైటీలో యూత్ అండ్ పిల్లలకి రిక్వెస్ట్ ఒకటే, సో డ్రగ్స్ మీ జోలికి ఒక్కసారి వెళ్ళినట్టయితే మొత్తం జీవితం నాశనం అవుతుంది. సో దయచేసి ఎవరు కూడా డ్రగ్స్ జోలికి వెళ్ళొద్దు. Instead other recreational hobbies, fitness దీని మీద ఫోకస్ పెట్టండి. మీ ఎనర్జీ అండ్ టైంని స్టేట్ మరియు దేశన ఒక ప్రోగ్రెస్కి మీ ఎనర్జీ అండ్ టైంని అన్ని కూడా మీరు ఇన్వెస్ట్ చేయాలని కోరుకుంటూ thank you.
Sir, ఇప్పటి వరకు జిల్లాలో ఎన్ని డ్రగ్స్ కేసులు?
సో ఈ సంవత్సరానికి మనకు వస్తే ఒక 8 కేసెస్ మనము నమోదు చేయడం జరిగింది. అన్ని కూడా స్మాల్ క్వాంటిటీ కేసెస్. anantapur లో పెద్దగా మేజర్ కింగ్ పిన్స్ లాగా అట్లా అవి ఎక్కడ కూడా మనము చూడట్లేదు. చిన్న చిన్న మెజారిటీ మాకు మహారాష్ట్ర సైడ్ నుంచి వస్తుంది గాంజా. సో అటు సైడ్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ చిన్న చిన్న ప్యాకేజ్ చేసి సేల్ చేసే కొన్ని ఏరియాస్ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. సో అన్ని ఏరియాస్ మీద కూడా రెగ్యులర్ గా మనం కార్డన్ అండ్ సర్చ్ చేస్తూ ఎవరు ఐడెంటిఫైడ్ ముద్దాయిలు ఉన్నారో వాళ్ళ మీద వాచ్ కూడా పెంచడం జరుగుతుంది. Thank you.